ఫిక్స్డ్గా అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకొని అయితే ఎక్కియాలి. ఇక్కడ చూడండి, సీక్ అయితే కొడుతున్నారు. ఇక్కడ చూస్తున్నారా, ఈ బండికి అయితే మొత్తం బెల్ట్లే కట్టారు.
Audio Jungle.
Hello guys, welcome back to our YouTube channel. Friends, మనమైతే పందిళ్లపల్లి రైల్వే గూడ్స్ షెడ్కి అయితే వెళ్తున్నాం అన్లోడింగ్కి. ఇక్కడ చూస్తున్నా మన బండి ముందు వెళ్తుంది, నేను వెనకాల బైక్ వేసుకొని అయితే వెళ్తున్నా. అక్కడ కనిపిస్తుంది కదా మన బండి. మన బండిని ఓవర్టేక్ చేయడానికి చాలా బండ్లు అయితే వెనకాల ఉన్నాయి. కానీ ఇది డబల్ రోడ్డు, నార్మల్ ఫిక్స్డ్ రోడ్లు, మంచి డబల్ రోడ్డు కానీ చెట్లు అడ్డు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి చెట్లు చెట్లు ఓన్లీ రోడ్డు వరకు కోయిస్తే ఏం కాదు. ఇక్కడ బ్రిడ్జ్ వచ్చింది, బ్రిడ్జిలో సెంటరింగ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ గుంటలు గుంటలు ఉంది రోడ్డు, రోడ్డు మొత్తం గుంటలు ఉంటుంది. కొంచెం సెంటరింగ్ చేయాలి, సింగిల్ బండే పాస్ అవుతుంది. మన బండి ముందు వెళ్ళి వెళ్ళిపోతూనే ఉంది. మనకి వీళ్ళందరూ చాలా మంది అడ్డు వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆనించుకుంటూ పోతున్నారో బండిని, ఆనించుకుంటూ ఆనించుకుంటూ పోతున్నారు. అట్లా పోవద్దు. సడన్గా బ్రేక్ వేసిండు అనుకోండి మావాడు, వాళ్ళు వచ్చి మనల్ని గుద్దుతారు. మనకు ముందు ఎవరు అడ్డు వస్తారో ఎవరు రారో తెలియదు. కనీసం ఫిఫ్టీ ఫీట్స్ అనే డిస్టెన్స్ అయితే ఉండాలి. ఎవరు ఎప్పుడు బ్రేక్ వేస్తారో తెలియదు. ఇగో వీడు కూడా బ్రేక్ వేస్తాడు, నేను కూడా వీడికి ఫిఫ్టీ ఫీట్స్ దూరమనే ఉన్నా. కొంచెం చిన్న బండి అయినా కానీ నేను చాలా దూరం ఉన్నా, లేకపోతే నన్ను కూడా నేను కూడా గుద్దేస్తా. చిన్న జాగ్రత్త చూసుకొని వెళ్తూ ఉండాలి ఫ్రెండ్స్. రోడ్డు రైల్లో మన ప్రాణం కంటే విలువైనది ఏమీ లేదు. చూడవచ్చు ఇక్కడ ఈ దారిలో అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్ మనం. ఇక్కడ చూస్తుంది కదా, కన్ రామకృష్ణాపురం బోర్డు దగ్గర నుంచి రైట్కి అయితే కొట్టాలి, లెఫ్ట్కి కొట్టాలి. లెఫ్ట్కి వచ్చిన తర్వాత మనకి ఈ దారి, ఇక్కడ కనిపిస్తున్న దారి ఇదే. చూడండి లారీ ఎట్లా ఎక్కుతుందో చూడండి. ఫిక్స్డ్గా అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకొని అయితే ఎక్కియాలి, లేకపోతే తెలుసుగా బండి మిల్యాత. అర్థం చేసుకోండి ఇంకా దేంట్లో కలిసిపోతుంది బండి. ఇది రోడ్డు పందిళ్లపల్లికి గూడ్ షెడ్, ఇది railway railway goods shed. పత్తాటాడు ఇప్పేసి రెడీగా అయితే పెట్టేసినాం. సీక్ కొడతారు మన బండికి. ఇప్పుడు సీక్ కొట్టిన తర్వాత అయితే మన బండి పాస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అని చెప్తారు. పాస్ అయితేనేమో అన్లోడింగ్, ఫెయిల్ అయితేనేమో కటింగ్ అవుతుంది. బస్తాకి ఇన్ని కిలోలు కటింగ్ అనేది చెప్తారు. చూస్తున్నారా ఇక్కడ బండ్లన్నీ అయితే లైన్ అన్లోడింగ్లు అయితే అవుతున్నాయి. ఈ విధంగా మన బండి కూడా పెట్టి అన్లోడింగ్లు అయితే చేస్తూ ఉండాలి. ఇదిగోండి అక్కడ దాకా ఉన్నాయి బండ్లు.
ఒకటి నుంచి లైన్లో మొత్తం లాస్ట్కి నలభై రెండు బాక్స్, నలభై రెండు బండ్లు పడతాయి ఒకేసారి. సింగిల్ సింగిల్ బండ్లు నలభై రెండు. ఒక్కొక్క బాక్స్కి రెండు బండ్లతో అయిపోతుంది. ఎందుకంటే అన్నీ బస్తాలు ఎక్కువ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఒకే లారీలో ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి. ఒక బాక్స్కి వచ్చేసి వెయ్యి నలభై ఐదు బస్తాలు అయితే పడతాయి. ఈ విధంగా అయితే మనకి ఇంకోటి ఇక్కడ చూడండి, సీక్ అయితే కొడుతున్నారు. సీక్ కొట్టుకుంటూ అయితే వెళ్తారు. సీక్ కొట్టుకుంటూ వెళ్తూ వెళ్తూ అక్కడ శాంపిల్ అయితే చేస్తారు. ఇక్కడ టెంట్ కింద అయితే శాంపిల్ అనేది చెక్ చేస్తారు. మన ఖమ్మం పందిళ్లపల్లి రైల్వే గూడ్ షెడ్లో శాంపిల్ చెక్ చేసి పాస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది ఫిక్సింగ్ చేస్తారు. మ్యాక్సిమం పాస్ అవుతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా దూరం అయితే వెళ్తాయి. అన్నీ తమిళనాడు అయితే వెళ్తాయి ఫ్రెండ్స్. తమిళనాడు వెళ్తాయి కాబట్టి సరుకు అంతా మంచిగా అయితే తెప్పించుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, సీక్ అయితే కొడుతున్నారు. ఈ విధంగా సీక్ అయితే కొట్టుకుంటా వెళ్తారు అన్ని బండ్లకి. ఇది మన Pandillapalli Khammam railway goods shed. బండ్లు అయితే జామ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ చూస్తున్నారా ఎంతగానో జామ్ అవుతుందో, ఫుల్ జామ్ అవుతున్నాయి ఇక్కడ బండ్లు అన్నీ ఫుల్ జామ్ అవుతున్నాయి. ఓ ఆ నుంచి ఈ దాకా మొత్తం జామే. అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే మన బండ్లన్నీ అన్లోడ్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఏమో మనకి రెండు వందల యాభై బస్తాలు, ఇంకో చోట పోయి అక్కడ రెండు వందల యాభై బస్తాలు అయితే అన్లోడ్ అవుతాయి. ఇగో ఈ బండి అన్లోడ్ అయిపోయింది, ఆ బండి అన్లోడ్ అయిపోయింది. కానీ వీళ్ళకి వెళ్ళడానికి అయితే మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. చూడండి ఇక్కడ మొత్తం జామ్ అయితే అయిపోయింది, బండ్లు అయితే వెళ్ళట్లేదు అసలు. అటేమో ఫుల్ ఫ్రీగా ఉంది, అటు సైడ్ మొత్తం ఫుల్ ఫ్రీ, అటు సైడ్ మొత్తం ఫుల్ ఫ్రీ. ఇక్కడ మధ్యలోనే కొంచెం ట్రాఫిక్ అనేది బాగా జామ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్లోడింగ్ అయితే ఈ విధంగా అయితే అన్లోడింగ్ చేస్తూ ఉంటారు. అది పందిళ్లపల్లి రైల్వే స్టేషన్ అది. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా వచ్చిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మన బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఇదిగోండి మన త్రిబుల్ వన్ నైన్ మన వాళ్ళదే బండి, అన్నీ మన వాళ్ళే ఫ్రెండ్స్. అన్ని బండ్లు లారీ వాళ్ళు అందరూ మన వాళ్ళే, కానీ అందరూ గొడవ పడుతూ ఉంటారు ఎప్పుడు చిన్న చిన్న విషయాలలో ఫ్రెండ్స్ గొడవలు అవుతూ ఉంటాయి. మనం అందరం అందరం కలిసి మెలిసి అయితే లారీలు తోలుకుంటూ ఉండాలి. ఒకళ్ళకొకళ్ళు సాయం చేసుకుంటా అయితే లారీలు అయితే నడుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి నేను కూడా పట్టా తాడు అన్ని ఇప్పేసాను. ఇప్పుడు రింగులు ఉన్నాయి చూస్తున్నారా? ఈ రింగుల్ని ఏం చేయాలంటే నేను ఇప్పుడు కట్టేయాలి. ఇదిగోండి ఇక్కడ రింగులు పెట్టేశాను. ఈ రింగులన్నింటినీ తీసుకొని నేను ఇందులోకి వేసి కట్టేస్తే నా పని అయితే అయిపోతుంది. ఓ మా డ్రైవర్ సాబ్ చూడండి అక్కడెక్కడో ఉన్నారు, అక్కడెక్కడో వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నారు. పార్టీ వాడు ఫోన్ చేశారు. మన సరుకు అయితే కొంచెం క్వాలిటీ అనేది మీడియంగా ఉంది, అందువల్ల మనకి లేట్ అయింది.
ఇంకోటి చూస్తురా, ఫోర్టీన్ టైర్ బండి ఎట్లా వేసుకొచ్చారు, లోడు మంచిగా వేసారు, లోడ్ ఏ ఊర్లో వేసారు. కానీ ఈయనేమో తాడులు కట్టకుండా బెల్ట్లు కట్టారు. ఇక్కడ చూస్తున్నారా, ఈ బండికి అయితే మొత్తం బెల్ట్లే కట్టారు. ఓ ఆయనేమో ఏంది ట్రాఫిక్ జామ్ ఏంది, నా బండి సీరియల్ వచ్చింది, వెనకాల దాయింది బండి సీరియల్ వచ్చింది, ఏంది ట్రాఫిక్ జామ్ అని క్లియర్ చేద్దామని వచ్చిండు. అర్ధ గంట నుంచి నేను అక్కడ ఆగే ఉన్నాం, మేమందరం అక్కడ ఆగే ఉన్నాం. ఇక్కడ పక్కనేమో రైల్వే ఏదో చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరికొన్ని విలేజెస్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇలాంటి లారీకి సంబంధించిన ఇంట్రెస్టింగ్ వీడియోస్కి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends for watching.
Audio Jungle.